సిద్దిపేట జిల్లా మద్దూరులోని ప్రభుత్వ కళాశాలలో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 150 మంది విద్యార్థులు ఉన్న కళాశాలలో కనీసం మరుగుదొడ్లు కూడా లేని పరిస్థితి. 90 మంది అమ్మాయిలకు ఒకటే బాత్రూమ్, అది కూడా అధ్వానంగా ఉండడంతో క్యూ కట్టి ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఇబ్బందులు పడుతున్నారు. అబ్బాయిలు మాత్రం ఆరు బయటకు వెళ్లాల్సిందే. బయటకు వెళ్ళినప్పుడు పాములు, తేళ్లు వంటి విష కీటకాలు కాటువేసే ప్రమాదం ఉందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని కళాశాలలో మూత్రశాలలు, కనీస వసతులు కల్పించాలని కోరుతున్నారు.
మాకు వాష్రూమ్స్ ప్రాబ్లం ఉంది. వాష్రూమ్ మీద రేకులు లేవు, ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇక్కడ అక్కడ నిలబడేసరికి ఇక్కడ పీరియడ్ టైం అయిపోతుంది. సార్ వాళ్ళు పీరియడ్కి వస్తారు పిల్లలు. ప్లస్ మళ్ళీ కోతులు వస్తాయి. అక్కడ నిలబడేసరికి బైక్స్ పోతాయి, ప్రాబ్లమ్స్. బాయ్స్ వస్తారు, నిలబడేసరికి అందరు చూసుకుంటూ వెళ్ళిపోతారు మమ్మల్ని. ఒకటే వాష్రూమ్ ఉంది మాకు.
ఎంతమంది?
మొత్తం ఒక 90 మెంబర్స్ ఉంటాం గర్ల్స్.
ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయని గవర్నమెంట్ అన్ని ఇస్తున్నా అన్నది. కాకపోతే ఇక్కడ చూస్తే ఏం ఫెసిలిటీస్ లేవు. మెయిన్లీ గర్ల్స్కి టాయిలెట్స్ అనేవి క్లియర్గా లేవు. బై మిస్టేక్స్ రెయిన్స్ పడ్డా కూడా గర్ల్స్కి వాష్రూమ్ పోనీకి చాలా టైం పడుతుంది. వాళ్ళకు ప్రైవసీ అనేది క్లియర్గా ఉండాలి. ప్లస్ కాంపౌండ్ వాల్ అనేది కూడా క్లియర్ లేదు. బాయ్స్ అండ్ రోడ్ పైన పోయే వాళ్ళు అందరూ వాళ్ళనే చూసుకుంటారు. వాళ్ళకి అనేది క్లియర్ ప్రైవసీ ఉండాలి. వాళ్ళకంటూ నార్మల్ టాయిలెట్స్ అనేది కూడా క్లియర్ లేదు. అలాంటి మా కాడికి వస్తే మొత్తం మాకు టాయిలెట్ కాదు కదా, మొత్తం ఏం లేదు. మేము బయట చెట్లలో పోవాల్సి వస్తుంది.